శ్రీమన్నారాయణ జయ జయ శ్రీమన్నారాయణ. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ధనుర్మాసం అనేది ఆ యొక్క శ్రీవ్రతంలో ఆ గోదాదేవి మనందరినీ భాగస్వామ్యం చేస్తూ ఈరోజు ఈ పాశుర వివరణ తెలుసుకుందాం. புல்லின் வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளி கலந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை கலம்புக்கார் வெள்ளி எஜெந்து வியங்கி முறங்கித்து புல்லும் சிலம்பினகான் போதரி கண்ணினாய் குள்ள குளிர குடைந்து நீராடாதே பல்ல கிடத்தியோ பாவாய் நீ நன்னாலால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெంబాబాయ్. భావార్థము: ఓ బాలిక, మన తోటి పిల్లలు అందరూ బకాసురుని యొక్క ముఖమును అంటే నోటిని చీల్చి వైచిన దుష్టుడగు రావణుడనడి రాక్షసుడిని శ్రీరాముని రూపమున అవలీలగా తుంచివేసిన శ్రీకృష్ణుని యొక్క వీరమైన చరితమును గానమునచుచు వ్రతమునకై నిర్ణయము గావించబడిన స్నానశాలకు వెడలి అందు ప్రవేశించిరి. తెల్లవారుతున్నదను సూచనగా శుక్ర నక్షత్రము ఉదయించి బృహస్పతి నక్షత్రము అస్తమయము నొందినది. సమస్త దిక్కులయందును పక్షులు ఆహార సేకరణములకై వెడలిపోవుచున్నవి. హరిణముల వలె చంచలమైన కనులున్నటువంటి తుమ్మెద రీతిన నల్లనైన నేత్ర సౌందర్యం కలిగిన ఓ సుందరమైన బొమ్మ, పుష్పమందు చిక్కియున్న తుమ్మెద వంటి నేత్రములున్నదాన, చల్లనైన నీట పుష్పమందు చింకియున్న తుమ్మెద వంటి నేత్రములున్నదాన, చల్లనైన నీట విరహతాపము నశించునట్లి ఆ నేత్ర సౌందర్యం ఉన్నదాన, మాతో కూడి స్నానమునర్చించగా ఒంటరిగా శయనించి నిద్రించుచుంటివా? ఆ కపట చర్యను వీడి మా గోష్ఠియందు కలిసి వ్రతము ఆచరించెదము రమ్ము అని 8వ గోపిక నిద్ర నుండి లేపినారు. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.